హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి dosakaaya roti pachadi ఇది చేయడానికి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. దీన్ని సిరికూర అంటారు, పల్లెటూరులో దీన్ని చిరుకూర అంటారు. దీంతో dosakaaya roti pachadi చేస్తే చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను దానికోసము పండినటువంటి మిర్చి కూడా తీసుకున్నాను. ఈ చిరుకూర అనేది సన్నగా ఉండిద్ది, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను శుభ్రంగా కడిగేసి, అలాగే పచ్చడికి పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు, అలాగే పండినటువంటి మిర్చి కూడా తీసుకోవచ్చు. వీటిని నేను శుభ్రంగా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటితోటి చాలా ఈజీగా మనము రోటీ పచ్చడి అనేది రెడీ చేసుకుందాము. ఇందులోనికి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. మిర్చిని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొన్ని ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కొన్ని టమాటాలు, అలాగే ఆనియన్, ఇందులోనికి కొంచెం జీరా. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్. ఈ సాల్ట్ వేసిన తర్వాత మనకి త్వరగా ఫ్రై అయిపోతుంది. వీటిని మనం చక్కగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనికి నేను 2 రెమ్మల వెల్లుల్లి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి సన్నగా కట్ చేసినటువంటి దోసకాయ ముక్కలు కూడా నేను తీసుకుంటున్నాను. మీరు దోసకాయ ముక్కల్ని సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను చేస్తుంది రోటి పచ్చడి కాబట్టి ఇది రోట్లో వేసి దంచినప్పుడు మనకి పలుకులుగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది దీని టేస్ట్ అయితే. ఇప్పుడు ఇదంతా కూడా ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి కట్ చేసినటువంటి చిరుకూర దీని ఆకు కూడా వేసి మనం ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదు, కొంచెంగానే ఫ్రై చేసుకోవాలి. ఇది వేసి జస్ట్ 2 మినిట్స్ మనము ఫ్రై చేసుకొని దీంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది చాలా బాగుండిద్ది. అంతా కూడా కలిపేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు కలిపినటువంటి ఇది చల్లారనిచ్చిన తర్వాత మనకి పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చు. దీని టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది చూడండి. ఇప్పుడు అంతా కలిసిపోయింది, వాటర్ కూడా డ్రై అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా చల్లార్చిన తర్వాత మనము రోట్లో నూరుకుందాము. అలాగే మిక్సీ ఉంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇది రోటి పచ్చడి కాబట్టి రోట్లో దంచితేనే చాలా టేస్టీగా ఉండిద్ది. ముందుగా ఫ్రై చేసినటువంటి వాటిలో నుంచి మిర్చి తీసి నేను ముందుగా నూరుతున్నాను. ఇవి కొంచెం మనకి కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోనికి నేను దోసకాయ ముక్కలు, టమోటా ముక్కలు ఇవన్నీ కూడా వేసి నేను మరలా నూరేస్తున్నాను. ఇవి మనం నూరుతున్నప్పుడు మనకు మెత్తగా కావాలంటే మెత్తగా నూరుకోవచ్చు, లేదు కచ్చా పచ్చ కావాలన్నా కూడా నూరుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నాకు రెడీ అయిపోయింది. ఇది చాలా త్వరగా చేసుకోవచ్చు. దోసకాయ కాంబినేషన్లో చిరుకూర చాలా బాగుంటుంది, హెల్త్ కూడా. నేను కచ్చా పచ్చగా దంచుకొని మీకు చూపిస్తున్నాను. ఇది మనం ఇప్పుడు వేడి వేడి అన్నంలోనికి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా, లేకపోయినా రోటీస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మన హెల్త్కి చాలా మంచిది. అప్పట్లో పెద్దవాళ్ళు ఈ విధంగా చేసుకొని తినేవాళ్ళు, అందుకే వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. అలాంటి హెల్తీ అయినటువంటి వీడియో కోసం నేను చేస్తున్నాను. మీరు కూడా చిరుకూర దొరికినప్పుడు మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ కామెంట్ని కూడా నాకు తెలియచేయండి.